గాజువాక జీవీఎంసీ డెబ్బై ఒకటో వార్డు పరిధి దుర్గానగర్ ప్రాంతంలో కొండపై కొలువైయున్న శ్రీ దుర్గా గణపతి సమేత మహాజ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ పదిహేను వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు pallasrinivas, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబులు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ ముందుగా ఈ ప్రాంత ప్రజలకు అలాగే ఆలయ కమిటీ ప్రతినిధులకు, గ్రామ పెద్దలకు ఆలయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. అమ్మవారి ఆలయ పదిహేనవ వార్షికోత్సవంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసి అమ్మవారి ఆశీస్సులు అందించిన ఆలయ కమిటీకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. అలాగే కమిటీ సభ్యుల వెన్నుంటే ఉంటూ ఆలయ అభివృద్ధిలో ముఖ్య భూమికి పోషిస్తున్న ఆలయ చైర్మన్ అప్పలసూరిని ప్రత్యేకంగా అభినందించారు. అప్పలసూరి అనే వ్యక్తి ఒక్క ఈ ఆలయ అభివృద్ధి కాకుండా చుట్టుపక్క ప్రాంతాల్లో ఉన్న ఆలయాల అభివృద్ధికి సహకరించడమే కాకుండా పలు సామాజిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ గొప్ప వ్యక్తి అప్పలసూరి అని అన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా అతిథులు అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజ నిర్వహించి తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. కార్యక్రమానికి వచ్చిన అతిథులను అప్పలసూరి ఆధ్వర్యంలో కమిటీ సభ్యులు భారీ గజమాలతో సత్కరించి వారి అభిమానాన్ని చాటుకున్నారు. ఆలయ చైర్మన్ అప్పలసూరి మాట్లాడుతూ మా ఈ ఆలయ వార్షికోత్సవానికి వచ్చిన రాష్ట్ర అధ్యక్షులు, స్థానిక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావుకు, పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు, అలాగే డెబ్బై ఒకటో వార్డ్ కార్పొరేటర్లు రాజాన రామారావు, డెబ్బై రెండో ward corporator A J Stalin, Janasena senior నాయకులు కరణం కనకారావు, ఇతర అతిథులకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు.
నేను పోరాటం చేస్తా. మన ప్రియతమ నాయకులు, గాజువాక శాసనసభ్యులు, అలాగే.
విశాఖ డైరీ అక్రమాలపైన శాసనసభ కమిటీ పర్యవేక్షణ ఉండగా.
ఓం యోపావహంతే వదంభానా పుత్రభానాతే రమాత్మనః పద్భ్యాం సన్భగామస్తాం అన్నమానేత సర్వదా తదో మై శ్రీయమావహ రామసాం పశుభిస్సహస్వాహ. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రభానా అపాం పుష్పా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. రాజు రాజు యోపాం పుష్పం వేద పుష్పవాన్
రాజు.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శతం ఏవ వర్ధమాన చమనకమా భవతి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ శతమాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిదం దీర్ఘమాయుః. ఓం యోం ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రభానావాన్ పుష్పా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శతం ఏవ వర్ధమాన చమనకమా భవతి చంద్రభానావాన్ పుష్పా పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. శతం ఏవ వర్తమాన చమనకమా భవతి శతం దీర్ఘమాయుర్వర్ధయేనావర్ధయంతి శతమేనమేవ సదాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు. రాజు.
మా గురువు గారికి మరొకసారి మీ అందరూ కూడా ఇచ్చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయ్యా సంతోషం.
బ్రహ్మాయ ఆయుక్షేత్రం ప్రజాంధరః భాగధేనే వైరం మృణయతే బ్రాహ్మణార్హే యుద్ధరేర్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభేవైనం దేవతా.
పైడిపాల రమేష్ బాబు, మహాలక్ష్మి, వెంకట మేఘనాథ్,
పైడిపాల గోత్రోద్భవస్య రమేష్ బాబు నామధేయస్య మహాలక్ష్మీ నామదేవతి వెంకట నాగనాథ నామధేయస్య రంగ
రంగనాథ్ అన్న
జనకల గోత్రోద్భవస్య విజయకుమార్ నామధేయస్య దర్శయామి నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. సమస్త సమస్త మంగళాని వంద నిత్య శ్రేయస్సు నిత్య శుభ మంగళాని భవంతు పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
ఇది మన బంగారానికంటే గట్టిగా కానీ రే చిన్న, ఎక్కడున్నా వచ్చావా?
దుర్గానగర్.
దేవా బృహస్పతిః ధ్రువంతేంద్రస్య రాష్ట్రం ధారీరాం ధ్రువం.
నీకంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మేము చెప్తున్నాం సభలో ఏదో మా బెదరు నాకు పొగుడుతున్నాడు అని అనుకోవద్దు, నిజం మాట్లాడుతున్నాం.
శుభముహూర్తః శుభకేసర ఆరోహతో భయం ముఖం మమ ముఖం హిమవసోమయ భూయాగం సంచపకం కురు యామాహరజవరగ్రశ్రద్ధాయైక సహ శుభకేసర ఆరోహతో భయం ముఖం మమ ముఖం హిమవసోమయ భూయాగం సంచపకం కురు యామాహరజవరగ్రశ్రద్ధాయైకావాయాంగే యమాం పాదమరహ్యేహాం భగేవ సహ వర్చసా.
వాయిస్ తీసుకున్నావా?
జరుగుతున్నటువంటి ఈ మహోత్సవానికి నన్ను పిలిచి అమ్మవారి ఆశీస్సులు ఇప్పించి అమ్మవారి కృపకు పాత్రను చేసిన మా అన్న అప్పలసూరానికి, కమిటీ సభ్యులకి, మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు.
ఎంతో మంచి మనసు ఉండాలి, అమ్మవారికి సేవ చేయాలి, పేదలకి అందుబాటులో ఉండాలి, ఆ గుడిని డెవలప్ చేయాలి. ఇప్పుడే నేను పైకి వెళ్ళి అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నప్పుడు చూశాను, ఎంతో ప్రశాంతంగా అమ్మవారు ముప్పై ఐదు కేజీల వెండి తొడుగుతో బంగారు వడ్డానంతో ప్రశాంతంగా అమ్మవారు మమ్మల్ని ఆశీర్వదిస్తూ అందరూ సుఖశాంతులతో వర్ధిల్లండి అని మాట్లాడుతున్నట్టుగా ఆ అమ్మవారు కనిపిస్తా ఉన్నారు. మరి ఇంకా అదే కాకుండా ఇంకా కొంత వెండితో కొన్ని కార్యక్రమాలు చేయబోతున్నామని కూడా సూర్యన్న ఇప్పుడే చెప్పారు. మరి పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా దుర్గానగర్ కాలనీ వాసులకి, ఈ ప్రాంత వాసులకి అందరికీ కూడా ఆ అమ్మ దుర్గమ్మ ఆశీస్సులు ఉండాలని, మరి మా అన్న అప్పుల సూర్యన్నకి ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో పాటు, ఎందుకంటే పేదలకి ఏదన్నా చేయాలన్నా దేవుడికి ఏదన్నా చేయాలన్నా డబ్బు ఉంటే సరిపోదు. తిరిగాడు, నాకు అన్ని రకాలుగా సాయం చేశాడు. అన్నను జీవితాంతం నా గుండెల్లో పెట్టుకోవాలా. మరి ఆ అన్న ఆ అన్నకిచ్చిన మాట కోసం ఈరోజు ఇక్కడికి వచ్చాను. చాలా పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఇంకా తర్వాత వచ్చే మీ నియోజకవర్గ mla పల్లా శ్రీను గారికి కూడా ఇందాకడే ఫోన్ చేసి అన్న నేను ముందెళ్ళి వచ్చేస్తానని ఆయన పర్మిషన్ కూడా తీసుకున్నాను. ఆయన కూడా ఇంకో పావు గంట ఇరవై నిమిషాల్లో వస్తానన్నారు. హోంమంత్రి గారు వస్తారు. మరి అందరూ కూడా వచ్చి అమ్మ ఆశీస్సులు తీసుకుని మీ అందరినీ కూడా శుభాకాంక్షలు చెప్పి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇలాంటి మంచి కార్యక్రమంలో నన్ను భాగస్వామి చేసిన మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా అన్నని నాకు సెలవు ఇప్పించమని చెప్పి కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటాను.
నమస్కారం అండి. ఈరోజు దుర్గానగర్లో కొలువైనటువంటి శ్రీ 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 దుర్గా అమ్మవారి ఆలయ పదిహేనవ వార్షికోత్సవం సందర్భంగా గుడి చైర్మన్ గారు ధర్మకర్త అయినటువంటి సారి జరిగింది, చాలా ఘనంగా జరిగింది. ఉన్నటువంటి దుర్గానగర్ వాసులకు, గ్రామ కమిటీ పెద్దలకు అందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. మా కర్ణవానిపాలెం కూడా అయితే వారు చాలా నమ్మకంగా మమ్మల్ని మాకు భారీ మెజార్టీ ఇచ్చారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా వారు నా దగ్గర నుంచి ఏదైతే మేము ఎలక్షన్లో మేన మాట ఇచ్చామో, మేనిఫెస్టోలో ఇచ్చేటువంటి మాటలు ఉన్నాయో, ప్రాంతంగా ఈ ప్రాంతీయంగా ఉన్నటువంటి సమస్యలు ఏమున్నాయో వాటిని కూడా పరిష్కారం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఎక్కువ మంది స్టీల్ ప్లాంట్ కోసం అడుగుతున్నారు. ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ పరిరక్షిస్తాం, లాభాల బాటలో తీసుకెళ్తామని కూడా మాట్లాడడం జరిగింది. అలాగే మౌలిక వసతులపైన మాట్లాడారు, ఆ కొన్ని పట్టాల మీద కూడా అడిగారు. ఖచ్చితంగా అవన్నీ కూడా పరిష్కారం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక మారు నేను ఆలయ కమిటీ పెద్దలకు, గ్రామ పెద్దలకు, ముఖ్యంగా మా అప్పలసూరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. ఇందులో మా కార్పొరేటర్స్ అందరూ కూడా.
ఈరోజు అమ్మవారు పుట్టినరోజు పదిహేను వెళ్ళి పదహారు రోజు అడుగు పెట్టడం జరిగింది. మరి అలాగే మన రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు వచ్చి నిజంగా చాలా చాలా సంతోషం వేసి, ఎంత అంటే ఇంత అని కాకుండా హ్యాపీ, ఎంత పుట్టినరోజు అనేది ఒక పండగ, ఆ పండగ ఇంకా పండగ అయిన రావడం మాకు సంతోషం వేసింది. అలాగే రమేష్ బాబు గారు, అనిత గారు, భర్త గారు అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వాళ్ళు ఇక్కడ రాలేకపోవడం మిస్ అయ్యారు. కానీ రాబోయే రోజుల్లో వాళ్ళు వస్తారు, మరి ఏమనుకోవద్దు, మాకు కొన్ని అనుకున్న పరిస్థితుల్లో మేము రాలేకపోయామని చెప్పారు. ప్రేక్షకులకి అందరికీ మరి వాళ్ళ తరపున మేము అంటే ఒక సారీ చెప్పాలా, కృతజ్ఞత భావం, మరి ఎందుకంటే మిస్ అవడం వల్ల మేము చేయలేకపోయాం. దయించి వీళ్ళందరూ వచ్చి మా గ్రామాన్ని ఇరుగు పొరుగు పది గ్రామాలు కూడా మరి వీళ్ళు వచ్చి రమేష్ బాబు గారు కానీ శ్రీనివాసరావు కానీ వచ్చి ఇంత ఘనంగా మమ్మల్ని ఓదార్చిన ఒక తండ్రి తల్లిలాగా, ఒక అక్కలాగా, ఒక అన్నలాగా ఎంతో ఘనంగా మమ్మల్ని వచ్చి ఈ కార్యక్రమానికి వచ్చి వాళ్ళకి తెలిసిన వల్ల మాకు తెలియపరిచారు. రాబోయే రోజుల్లో ఇంకా బాగా చేయాలని, ఆంధ్రప్రదేశ్ అనేది ఈ డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ ఐదు సంవత్సరాల చరిత్ర ఒక రకంగా ఉంటుంది అనేది నిజం. కారణం ఏంటంటే ప్రజలు ఇచ్చిన తీర్పుని ఇప్పుడే సార్ చెప్పారు. ఏమని, నేను ఒక బాధ్యత గల కొడుకుగా, ఒక బాధ్యత గల కొడుకుగా ఉంటాను, ఒక పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పారు. పెద్ద కొడుకు ఎందుకు అన్నాడంటే తండ్రి తర్వాత తండ్రి ఉంటాడు వాడు కాబట్టి ఆ అన్న పోస్ట్ అనేది నేను ఏనాడు కళంకం తెచ్చుకోను. నాకు ఎన్ని కష్టాలు ఎదట ఎన్ని ఇచ్చారో మీ అందరికీ తెలుసు. అయినా సరే నేను తల వంచను, నా శిరసున్నంత వరకు నేను ప్రజలకు సేవ చేసే ఇచ్చేస్తానని ఒక భరోసా ఇవ్వడం జరిగింది.